యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం లక్ష్మాపురం గ్రామానికి చెందిన కానుకొంట్ల మత్స్యగిరి అనే యువకుడు గ్రామ శివారులోని మూసీవాగులో రాత్రి తాగిన మత్తులో దూకుడు రాత్రి తాగిన మత్తులో దూకాడు. మూసీ నదిలో కొంత దూరం కొట్టుకుపోయి మధ్యలో ఉన్న చెట్టును పట్టుకొని అక్కడ ఉన్న బండరాలను పట్టుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నాడు. అతన్ని గమనించిన స్థానికులు రామన్నపేట పోలీసులకు సమాచారం అందివ్వగా వారు సంఘటన స్థలానికి చేరుకుని బయటికి తీయడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో ఎస్బీఆర్ఎఫ్ ఫైల్ రెవెన్యూ సిబ్బందికి సమాచారం అందించారు.
హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. ఈ ఏదైతే మూసి బ్రిడ్జ్ లక్ష్మీపురం దగ్గర ఉన్నదో మత్స్యగిరి అనే వ్యక్తి దూకి దూకి దూకినని మాకు రాగా మేము వచ్చే చూడటం జరిగింది. వెంబడే మేము ఫైర్ వాళ్ళకు ఎస్డిఆర్ఎఫ్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నైట్ రిస్క్ ఆపరేషన్ చేయడం జరిగింది, కానీ సక్సెస్ కాలేదు. మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రిస్క్లో మత్స్యగిరిని బయటకు తీసుకు తీయటం జరిగింది. ఈ ఈ రకంగా ఎవరు దూకవద్దని మా యొక్క సలహా. ఎందుకంటే ఇలాంటి టైంలో మళ్ళీ అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. అందరూ అన్ని రకాలుగా ఫ్యామిలీ లాస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరు ఎటువంటి చేయకూడదని కోరుకుంటున్నాను.
సార్, దూకిండా ప్రమాదవశాత్తు పడ్డాడా?
దూకినది.
సుమారు ఏడు గంటల సమయంలో కానుపాక మత్స్యగిరి ఇరవై ఐదు సంవత్సరాల వయసు, లక్ష్మీపురం విలేజ్ అతను ప్రమాదవశాత్తు మూసీ నదిలో పడిపోవడం జరిగింది. మాకు రామన్నపేట పోలీస్ నుంచి రామన్నపేట ఫైర్ అవుట్ పోస్ట్కి కాల్ కాల్ రావడం జరిగింది. సో మేము రామన్నపేట క్రూ తర్వాత ఎస్డిఆర్ఎఫ్ బోట్ క్రూతో కలిపి నిన్న ఈవినింగ్ కొంత ప్రయత్నం చేయడం జరిగింది. లేట్ నైట్ కాబట్టి విజిబిలిటీ లేకపోవడం వల్ల ఇబ్బందికరంగా ఉండడం వల్ల అతను సేఫ్గా ఉన్నాడు, ఆ ఒడ్డు మీద నిలబడి ఉన్నాడు. సో మార్నింగ్ మళ్ళా తిరిగి బోటు ద్వారా పోలీసు వారు, రెవెన్యూ వారి సహకారంతో ఆయన బయటకు తీసుకురావడం జరిగింది. ఈ టీంలో మా దగ్గర నుంచి Madhusudan Reddy station fire officer Yadagirigutta, Madhusu Madhukar station fire officer Bhuvanagiri, ఈ Dilip driver operator, Vinod Vinod fireman, వీళ్ళు ఎక్సలెంట్గా వర్క్ చేశారు.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు?
నా నేను ఆర్డీఓ చౌటుప్పల్. నిన్న సాయంత్రం ఆరున్నర గంటలకి ఈ మత్స్యగిరి అనే వ్యక్తి, లక్ష్మీపూర్ గ్రామానికి సంబంధించిన మత్స్య మత్స్యగిరి అనే వ్యక్తి రామాయంపేట మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్న మూసీ నదికి సంబంధించిన బ్రిడ్జి పైన వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడడంతో కొద్ది దూరంగా ఆయనకు ఈత రావడానికి కొద్ది దూరంగా కొట్టుకుపోయి అక్కడ ఉన్నటువంటి ఇసుక దిబ్బ పైన ఉండడం జరిగింది. మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, దాంతోపాటు ఎస్డిఆర్ఎఫ్ సంబంధించిన బృందాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ రిస్క్ రైట్ చేసినాము. కాకపోతే ఏంటంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడము, చీకటి కావడము, అట్లాంటి సిస్టమ్స్ ఉండడం ద్వారా మాకు రాత్రిపూట కరెక్ట్ విజిబుల్గా కనబడలేకపోయిండు బాబు అక్కడ. కాబట్టి మేము రాత్రి రిస్క్ చేయలేకపోయినాం. కాకపోతే పిల్లానికి ఏంటంటే దానికి సంబంధించిన ఆయన అలర్ట్నెస్ ఉంచడానికి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మా తహసీల్దారు, దాంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ బృందం మొత్తము, ఎస్డిఆర్ఎఫ్, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడే ఉండేసి ఆయనకు ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి అలర్ట్నెస్ ఇచ్చుకుంటూ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండడం, ఆ పిల్లానికి ఆయనకు సంబంధించిన వ్యక్తికి సంబంధించి ఎప్పుడు అలర్ట్నెస్ ఇవ్వడంతో ఆయన కొంచెం ఆరోగ్యం ధైర్యంగానే ఉన్నాడు. మళ్ళీ early morning risk operation start చేసినాము ఎస్డిఆర్ఎఫ్ బృందంతో. ఇక్కడ రిస్క్.